మీ అందరూ బై బర్త్ రిచ్ కిడ్స్ ఏమో, but we're not like that. I'm from middle class family. Promotion చేస్తే మాకు పేమెంట్స్ వస్తాయి, మా నీడ్స్ మాకు వెళ్ళిపోతాయి ఆ పేమెంట్ మనీతో, అందుకే చేస్తాం. కానీ పార్టీ తిప్పేసింది, ఫ్యాన్ కాదు, అది ఇది ఇదంతా బుల్షిట్ గాయస్. మీకే అభిమానం ఉందనుకోండి, మాకు అభిమానం ఉండిద్ది, మేము అభిమానులమే. సి అభిమానం లేకుండా ఎవడు వీడియోలు చేస్తాడు? ప్రమోషన్ అంటే ప్రమోషన్ అంతే. నేనేం వెళ్ళి ఇప్పుడు గబగబా వెళ్ళిపోయి జగన్కి ఓటు వేయట్లేదు కదా. నేనే కాదు గాయస్, మా ఇంట్లో ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్కే వేస్తారు, అంత పిచ్చి మా ఇంట్లో. ఓకే, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము ప్రమోషన్స్ చేయాల్సి వచ్చేది కానీ అంతే, ఇంకా వేరేగా ఏం లేదు. అర్థమైంది అనుకుంటున్నా guys. Thank you so much. మీ అందరూ బై బర్త్ రిచ్ కిడ్స్ ఏమో, but we're not like that. I'm from middle class family. Promotion చేస్తే మాకు పేమెంట్స్ వస్తాయి, మా నీడ్స్ మాకు వెళ్ళిపోతాయి ఆ పేమెంట్ మనీతో, అందుకే చేస్తాం. కానీ పార్టీ తిప్పేసింది, ఫ్యాన్ కాదు, అది ఇది ఇదంతా బుల్షిట్ గాయస్. మీకే అభిమానం ఉందనుకోండి, మాకు అభిమానం ఉండిద్ది, మేము అభిమానులమే. సి అభిమానం లేకుండా ఎవడు వీడియోలు చేస్తాడు? ప్రమోషన్ అంటే ప్రమోషన్ అంతే. నేనేం వెళ్ళి ఇప్పుడు గబగబా వెళ్ళిపోయి జగన్కి ఓటు వేయట్లేదు కదా. నేనే కాదు గాయస్, మా ఇంట్లో ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్కే వేస్తారు, అంత పిచ్చి మా ఇంట్లో. ఓకే, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మేము ప్రమోషన్స్ చేయాల్సి వచ్చేది కానీ అంతే, ఇంకా వేరేగా ఏం లేదు. అర్థమైంది అనుకుంటున్నా guys. Thank you so much.